రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం, జనసేన పార్టీలు ఏకతాటిపై ఉమ్మడి ప్రణాళికలతో ముందుకు వెళుతుంటే కొంతమంది అత్యుత్సాహం ప్రదర్శిస్తూ రాజకీయ చైతన్యానికి మారు పేరైన మన తెనాలి నియోజకవర్గంలో అలజడులు సృష్టించడానికి చేస్తున్న ముసుగు రాజకీయ ఎత్తుగడలు ఇరు పార్టీలకు, ముఖ్యంగా ప్రజలకు మంచిది కాదని తెలియజేస్తూ అధినాయకులు నిర్ణయం ప్రకటించే వరకు వేచి ఉండాలని, సామాన్య పౌరులతో సమాజంలోని సమస్యలపై మాత్రమే చర్చాగోష్ఠీలు నిర్వహించాలని సూచిస్తూ రూపినేని కాంతి, తెనాలి నియోజకవర్గం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Limited ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
జరిగితే అందులో 9600 మంది మరణించారని చెప్పారు జిల్లా ట్రాన్స్పోర్ట్ అధికారి షేక్ కరీం. జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల సందర్భంగా తెనాలి చెంచుపేటలోని వ్యవసాయ మార్కెట్ యార్డ్ ఆవరణలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. వాహనదారులకు అవగాహన కల్పించేందుకే ఈ భద్రతా వారోత్సవాలు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. దేశవ్యాప్తంగా 4,50,000 రోడ్డు ప్రమాదాలు జరిగితే అందులో 1,50,000 మంది దుర్మరణం చెందారని అన్నారు. అంతేకాదు 4,80,000 మంది గాయాల పాలయ్యారని కూడా తెలిపారు. వీరి వల్ల వారి కుటుంబ సభ్యులు రోడ్ల పాలయ్యారని చెప్పారు కరీం. వీటన్నిటికీ కారణం మానవ తప్పిదాలే అన్నారు. డ్రైవర్లు జాగ్రత్తలు పాటించకపోవటమే కారణమన్నారు. మరోసారి ప్రజలకు, డ్రైవర్లకు, వాహన యజమానులకు, ద్విచక్ర వాహనదారులకు తెలియజేయాలన్నదే మా ఉద్దేశం అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్టీఓ ప్రసాద్, ఎంవీఏలు రాఘవరావు, మధుసూదన్ రావు, ఆర్టీసీ డిఎం రాజశేఖర్ తదితరులు ప్రసంగించగా తొలుత వీరంతా జ్యోతి దీపం చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో లారీ అసోసియేషన్ అధ్యక్షులు రమణలతో పాటు పలువురు మోటార్ మెకానిక్స్, డ్రైవర్లు, వాహన యజమానులు పాల్గొన్నారు.
సంవత్సరం 2023లో దాదాపు 4,50,000 రోడ్డు ప్రమాదాలు జరిగితే అందులో 1,50,000 మంది చనిపోవటం, అలాగే 4,80,000 మంది గాయపడటం జరిగింది. అదే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని విషయానికి వస్తే 2023 గత సంవత్సరం దాదాపు 19,000 యాక్సిడెంట్ జరిగితే అందులో 9,600 మంది చనిపోవటం, అలాగే 23,000 మంది గాయపడటం జరిగింది. ఇక గుంటూరు జిల్లా విషయానికి వస్తే దాదాపు 986 యాక్సిడెంట్ జరిగింది. అందులో 333 మంది చనిపోయారు, అలాగే 1,200 మంది గాయపడ్డారు. అంటే ఈ గణాంకాలని చూస్తుంటే ఇందాక మన ఆర్టీఓ గారు చెప్పారు, రోజు జరుగుతుంది కాబట్టి మనకు అలవాటు అయిపోయింది. ఏదో హాస్పిటల్లో డాక్టర్స్ చూసినట్టు ఏదో గవర్నమెంట్ హాస్పిటల్లో చనిపోతుంటారు, తీసుకెళ్ళిపోతుంటారు. ఇందాక ఆర్టీఓ గారే ఆ మాటలో చెప్పారు. అంటే ఏమన్నా ఒక సెన్సేషన్ కోవిడ్ లాంటిది వస్తే అప్పుడు దాని ఇంపాక్ట్ తెలుస్తుందని. మీ అందరికీ దాదాపుగా ఒక సర్టన్ ఏజ్లో ఉన్నారు కాబట్టి మీ అందరికీ ఐడియా ఉంది. 2004లో సునామీ వచ్చింది కదండి. సునామీ వచ్చినప్పుడు ఎంతమంది చనిపోయారు? దాదాపు 1,50,000 మంది చనిపోయారు. ఇప్పటికీ చెప్పుకుంటాం, ఆ సునామీ వచ్చిన డేట్ గుర్తుపెట్టుకొని ఫలానా రోజు సునామీ వచ్చింది, 1,50,000 మంది తుడుచుకొని పోయారు. మీకు తెలియకుండానే ఇప్పుడు జరుగుతుంది ఏంటి? ప్రతి సంవత్సరం సునామీ. ఆ ఒక్కరోజు వచ్చింది కాబట్టి మనం సెన్సేషన్గా చెప్పుకుంటున్నాం. ఇప్పుడు ప్రతిరోజు అదే సునామీ, ప్రతి సంవత్సరం 1,50,000. ఇవన్నీ రికార్డెడ్గా, అన్అకౌంటెడ్ ఎన్ని ఉంటాయి? ఇప్పుడు నేను చెప్పిన ఇందాక 4,50,000 మంది గాయపడ్డారు అన్నాను. కొంతకాలానికి వాళ్ళు చనిపోతారు. అంటే మంచంలో ఉండి ఒక 6 నెలలు ఆ క్షణానికి చనిపోకపోవచ్చు. కొంతమంది ఇంపాక్ట్ సీరియస్గా ఉంటే ఆ 6 నెలలు కోమాలో ఉండి చనిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కాళ్ళు చేతులు ఇరిగిపోయి ఆ కుటుంబాలు ఎంత దీనావస్థలో ఉంటాయో మీ అందరికీ ఒక లారీ డ్రైవర్ సోదరులకి, అలాగే స్కూల్ బస్ డ్రైవర్లు చాలామంది చూస్తుంటారు ఒక డ్రైవర్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళందరికీ. అలాగే డిఎం గారు చెప్పారు, వాళ్ళు గత సంవత్సరం ఒక 11 యాక్సిడెంట్ అయితే ఈ సంవత్సరం ఒకటే ఎందుకు అయింది? ఆ డ్రైవర్స్ అందరూ మోటివేట్ అవుతున్నారు. అంటే వెళ్ళేటప్పుడు మేము డిఫెన్సివ్ డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్తాం, ముందు ఎవరైతే వెళ్తున్నారు బాబు మీరే వెళ్ళండి, మేము నిదానంగా వెళ్తామని చెప్పేసి. ఆ పేషెన్స్, ఆ సహనం ఆ డ్రైవర్కి చాలా ముఖ్యం, డ్రైవర్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి. ఎందుకంటే మీ జీవితంలో మీ చేతిలో ఉన్నది ఒక వాహనం కాదు, ఆ వాహనంలో ఎక్కిన ప్రయాణికుల జీవితాలు ఉంటాయి. ఒక స్కూల్ బస్ డ్రైవర్ ఉంది, మీ చేతిలో ఒక 50 మంది భావి భారత పౌరుల జీవితాలు ఉన్నాయి. ఒక కాలేజ్ స్టూడెంట్, ఒక college driver, school bus NRI విద్యాసంస్థ బస్సు నా ఎదురు కనబడుతుంది. ఆ స్కూల్లో ఎక్కిన పిల్లలందరూ ఎంతో నమ్మకంతో ఆ పేరెంట్స్ మీ బస్సులో ఎక్కించారు. ఎందుకు? డ్రైవరు జాగ్రత్తగా మా పిల్లల్ని తీసుకెళ్ళి స్కూల్లో మళ్ళీ జాగ్రత్తగా తీసుకొస్తాడు. మీ మీద ఎంతో నమ్మకం ఉండబట్టే ఆ పిల్లల్ని మీ స్కూల్ బస్సులో ఎక్కించారు. లేకపోతే వాళ్ళే వచ్చి దిగబెట్టేవాళ్ళు కదా స్కూల్ దాకా. అంటే ఆ పిల్లల్ని సేఫ్టీ ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారో మీరు కూడా ఆ డ్రైవర్గా ఆ స్కూలు ఆ బస్సు డ్రైవ్ చేసేటప్పుడు ఆ పిల్లల్ని అంతే జాగ్రత్తగా తీసుకుని మళ్ళీ ఇంటికి తీసుకెళ్లాల్సిన బాధ్యత మీ మీద ఉంటుంది. ఇవన్నీ మీరు ఎప్పుడు చేయగలుగుతారు? మైండ్ ప్రశాంతంగా ఉంచుకోండి. ఏదైతే రోడ్ సేఫ్టీ ఇందాక ఇన్స్పెక్టర్ గారు చెప్పారు కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్, ఏదైతే మనం వెహికల్ డ్రైవ్ చేసేటప్పుడు ఓవర్ స్పీడ్ డ్రైవ్ చేయకూడదు, అలాగే మద్యం సేవించి వాహనం నడపరాదు, ఇలాంటి చాలా సూత్రాలు మీకు చెప్పారు మా ఇన్స్పెక్టర్. ఇంకో మాట కూడా చెప్పారు మా ఇన్స్పెక్టర్ గారు, ఏంది? మా driver field second toughest job in the world, అంటే డ్రైనేజ్ తర్వాత ఇది అని చెప్పేసి. నేనైతే టఫెస్ట్ జాబ్ అని నేను ఒప్పుకుంటూనే నేను ఇంకా మిమ్మల్ని ఇంకేమంటాను, మీరు భారతదేశపు చాలా ముఖ్యమైన రంగంలో మీరు కారకులు. ఎందుకంటే మీరు లేకపోతే ఆర్థిక వ్యవస్థ లేదు. ఒక లారీ డ్రైవర్గా మీరు తెనాలి నుంచి మీరు లోడ్ ఎత్తుకుని పోయి కలకత్తాకి తీసుకెళ్ళి, ఆ కలకత్తా నుంచి లోడ్లు తీసుకుపోయి మహారాష్ట్ర తీసుకెళ్ళి, ఈ డెవలప్మెంట్ యాక్టివిటీలో మీరు చాలా క్రూషియల్ రోల్. మీకు తెలియకుండానే భారతదేశ ఆర్థిక రంగానికి మీరు చాలా సహాయం చేస్తున్నారు. అలాగే విద్యా సంస్థల డ్రైవర్లు మీరు చాలా సొసైటీకి చాలా హెల్ప్ చేస్తున్నారు. పిల్లల్ని జాగ్రత్తగా తీసుకెళ్ళి మళ్ళీ జాగ్రత్తగా తీసుకురావడం, ఇదంతా తెలియకుండానే మీరు దేశ అభివృద్ధికి కారకులు అవుతున్నారు అన్నమాట. సో మీరు చాలా గౌరవప్రదమైన ఉద్యోగం చేస్తున్నారు. మీరు ఏమి డ్రైవర్ అంటే తక్కువ జీతం కాదు, తక్కువ జీవితం కాదు, తక్కువ ఉద్యోగం కాదు. మీరు మాకంటే, మేమైనా ఏదో ఆఫీస్లో కూర్చొని ఫైల్స్ చూసి పంపిస్తుంటాం, కానీ మీరు రోడ్డు మీద చాలా టఫ్ అయిన జాబ్ చేస్తుంటారు. చాలా బాధ్యత గల ఉద్యోగంలో ఉన్నారు. కాబట్టి మీ జీవితాల్లో, మీ చేసే ఉద్యోగంలో జీవితాలు ఆధారపడి ఉన్నాయి. అర్థమైందిగా?
సడన్గా ఏదన్నా కోవిడ్ లాంటిది మహమ్మారి వస్తే దాన్ని చూసి భయపడతాం, ఎందుకంటే ఎప్పుడు చూడలేం మునుపెన్నడు, కాబట్టి దాన్ని చూస్తే భయం. ఈ రోడ్ యాక్సిడెంట్స్ కామన్ అయిపోయినాయి కాబట్టి దీని గురించి పట్టించుకోవట్లేదు. వాటితో పోలిస్తే ఇది చాలా తీవ్రత ఎక్కువ ఉంటుంది. దాదాపు 1,50,000 మంది అంటే ఈ రోడ్ యాక్సిడెంట్స్ వల్ల చనిపోవడం జరుగుతుంది భారతదేశంలో. అంటే గంటకి 18 మంది చనిపోతున్నారు. మీ ఆరోగ్యం బాగుంటేనే దేశం కూడా బాగుంటుంది, మీ ఫ్యామిలీ బాగుంటుంది. సో దీన్ని ఎంతో జాగ్రత్తగా మీరు ఆలోచించాలి. కొడుకులు ఉంటారు, కూతుర్లు ఉంటారు, వాళ్ళకి బైక్స్ అవి ఇచ్చేటప్పుడు ఒకసారి ఆలోచించి ఇవ్వండి. వాళ్ళు సరిగ్గా అంటే క్రమశిక్షణగా ఉన్నారా లేకపోతే అంటే నెగ్లిజెంట్ డ్రైవింగ్, ర్యాష్ డ్రైవింగ్ చేస్తున్నారా అనేసి. అంటే వాళ్ళే కదా ఇంకా ఫ్యూచర్ మనకి, అంటే మీ కుటుంబానికి కూడా ఈ దేశానికి కూడా వాళ్ళే ఫ్యూచరు. సకాలంలో అన్ని వెహికల్కి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని ట్యాక్స్ సరిగ్గా పే చేస్తూ బండిని అంటే ఫిట్నెస్ బాగుండేటట్లు చూసుకోవాలి. అంటే రోడ్స్ కూడా మనకి బాగుండాలి, అప్పుడు కూడా ప్రమాదాలు తగ్గుతాయి. అంటే అందరూ చెప్తా ఉంటారు రోడ్ క్లీన్గా ఉంటే అక్కడుండే ప్రజల యొక్క వాళ్ళ అంటే క్రమశిక్షణ గురించి చెప్తాదంట రోడ్డు. అంటే రోడ్ క్లీన్గా ఉంటే జనాలు కూడా క్లీన్గా ఉంటారు, సివిక్ సెన్స్ ఉంటుందని ఒక అర్థం. సో రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా బాగుండాలి, అప్పుడు అది కూడా కొంచెం ప్రమాదాలు తగ్గించడానికి ఉపయోగపడుతుంది. తర్వాత ఇంకా బైక్ ఎక్కితే మీరు హెల్మెట్ పెట్టుకోండి, అలాగే సీట్ బెల్ట్ కార్ ఎక్కినప్పుడు ఇవంతా మ్యాండేటరీ. చిన్న చిన్న నెగ్లిజెన్స్ వల్ల ప్రాణాలు కోల్పోతూ ఉంటారు. అంటే ఏం పెట్టుకుంటాంలే అనేసి, అంటే ఇది ఇబ్బందిగా ఉంటుంది పెట్టుకోవడానికి అని మనకి ఫీలింగ్ వస్తూ ఉంటుంది. కానీ దానివల్ల ఎంతో అంటే నష్టం జరుగుతుంది, ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఉంటుంది అన్నమాట.
భద్రత తగ్గటం వల్లనే ఈ భద్రతా దినోత్సవాలు జరుపుకోవడం, మాసోత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి భద్రత అనేది మనకి మాసోత్సవం కాదు, అనుక్షణం ప్రతి క్షణం భద్రతతోనే ఉండాలి మనం. ఒక వృత్తి ఉంది, అదేంటంటే డ్రైనేజీలో పనిచేయటం. ఓకే, దాని తర్వాత సెకండ్ కష్టమైంది డ్రైవింగ్ వృత్తే. కాబట్టి మనం రాష్ట్రాలు, ఇతర రాష్ట్రాలు, అన్ని రాష్ట్రాలు తిరిగి బాగానే డ్రైవ్ చేస్తాడు, బాగా వచ్చేప్పుడు దగ్గరలో తెనాలి టౌన్లో యాక్సిడెంట్ అవుతుంది. అంటే అన్ని రాష్ట్రాలు తిరిగి వస్తారు కాబట్టి అంతా బాగానే జరుగుద్ది, కానీ దగ్గరలోకి వచ్చినాక యాక్సిడెంట్ అవుతుంది. అంటే ఇప్పుడు అది ఆ క్షణం అప్రమత్తంగా లేకపోతే మనకి ఇంటి దగ్గర కూడా యాక్సిడెంట్ అవుతుంది. ఇంటికి వెళ్ళే ముందు కూడా ఒక 10 నిమిషాల్లో 5 నిమిషాలు ఇంటికి వెళ్తామనగా యాక్సిడెంట్ జరిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి మనం ఏ మాత్రం అంటే డ్రైవర్ వృత్తి అనేది కష్టమని ఎందుకు అంటున్నామంటే ఒక్క చిన్న క్షణం కూడా మనం ఏమరపాటుగా ఉండటానికి వీలు లేదు. నూటికి 99 యాక్సిడెంట్ కూడా డ్రైవర్ నిర్లక్ష్యం మూలానే జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఆ నిర్లక్ష్యం మెయిన్ కారణం. నిర్లక్ష్యం లేకుండా తోలితే చాలా వరకు మనం తగ్గించవచ్చు. అలాగే ఆ నిర్లక్ష్యం కాకుండా ఇంకోటి మనకి ఆ సీట్ బెల్ట్, హెల్మెట్ ధరించకపోవటం, ఓవర్ స్పీడ్, అన్నిటికంటే ఎక్కువ కారణం ఓవర్ స్పీడ్. ఈ ఓవర్ స్పీడ్ ఏంటంటే మనం రీజనబుల్ స్పీడ్లో వెళ్తుంటే సుమారు మనకి 180 డిగ్రీస్ విజన్ అనేది ఉంటుంది. అదే స్పీడ్ పెరిగిన కొద్దీ విజిబిలిటీ తగ్గిపోయింది. కాబట్టి ఆ విధంగా కూడా మనకి యాక్సిడెంట్లు అవుతాయి. ఇంకా ముఖ్యంగా ఏంటంటే మనం ఈ సెల్ఫ్ ఓనర్స్ ఉన్నారు చాలామంది, ఓనర్ కమ్ డ్రైవర్స్ ఉన్నారు. వాళ్ళు కూడా మనకు ఒక్కొక్కసారి కొన్నిసార్లు జరిగిన తర్వాత ఇన్సూరెన్స్ అనేది రెండు రకాల ఇన్సూరెన్స్ మనం పెట్టుకుంటాం. రెండు రకాల ఇన్సూరెన్స్ ఉంది, థర్డ్ పార్టీ అండ్ కాంప్రహెన్సివ్. మనకి ఏది ఇచ్చాడు అనేది కూడా మనకు తెలియదు. కొంతమంది అజాగ్రత్తతో ఇన్సూరెన్స్ ల్యాప్స్ అయిపోద్ది. ఇప్పుడు చిన్న ఓనర్ ఉంటాడు, ఒక 20,000 30,000 కడితే బండి ఇస్తారు, ఒక 5 లక్షల బండి వాడుకుంటారు. మధ్యలో ఆ ఇన్సూరెన్స్ గురించి మర్చిపోయారు అనుకోండి, ఒక యాక్సిడెంట్ అయితే మళ్ళా కోలుకునే పరిస్థితి ఉండదు. కాబట్టి ఆ ఇన్సూరెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇన్సూరెన్స్ అంటే ఈ డాక్యుమెంట్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆటోలకు కానీ ఈ లారీ ఓనర్స్కి కానీ ముఖ్యంగా ఏ డాక్యుమెంట్స్ కంపల్సరీ మనం బండిలో ఉంచుకోవాలి. ఒకవేళ ఆ ఏ డాక్యుమెంట్స్ ఏంటంటే permit, RC, FC, permit, registration certificate, fitness certificate, insurance certificate, pollution certificate, 5, driving licence 6, tax, quarterly tax అయితే ట్యాక్స్, లేకపోతే లైఫ్ ట్యాక్స్ 7. అసలు మనం బండి స్టార్ట్ అయ్యే ముందే, అసలు మన ఇంటికాడి నుంచి బయలుదేరే ముందే 7 ఉన్నాయా లేదా మనం ముఖ్యంగా చూసుకోవాలి. 7 ఉంటేనే మనం అసలు కిరాయికి కానీ అసలు డ్రైవర్ ఇంటికాడి నుంచి బయలుదేరకూడదు. అది.
మనందరిది తెనాలి. రోడ్డు మీద వెళ్ళేటప్పుడు, ఓవర్టేక్ చేసేటప్పుడు మనం డిసిప్లిన్గా ఉంటున్నామా లేదా, ఎవరికి వాళ్ళు క్వశ్చన్ చేసుకోవాలి. ఈ భద్రత అనేది ప్రతి వ్యక్తి, ప్రతి పౌరుడు బాధ్యత అని ఒక లైన్లో వెళ్తూ ఉంటాం, ఓవర్టేక్ చేసి ఇంకో లైన్ వెళ్తాం, ఎదుటి వాళ్ళకి మనం క్లియరెన్స్ ఇవ్వం, మళ్ళీ ఆగిపోతాయి.
తెనాలిలో నిత్యం జరుగుతుందా లేదా? మరి అది మనం అరికట్టలేమా? ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే చిన్న చిన్న పొరపాట్లు ఇప్పుడు ఏరే కంట్రీస్కి మనకి తేడా ఏంటంటే వాళ్ళు మనకంటే మెరుగైన రూల్స్ని చక్కగా పాటిస్తారు, మనమేమో పాటించం. అది ప్రధానంగా కారణం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు రోడ్డు భద్రత అనేది మన బాధ్యత అని ముందుకెళ్ళి ఏదైతే వెళ్తూ ఉంటామో మన మైండ్లో ఎదుటి వ్యక్తిని మీరే ముందు అనే ఒక ఆలోచన వస్తే తప్పకుండా మనం స్లో అవుతాం. వెహికల్స్ వస్తూ ఉంటాయి, అవి మనకు తెలుస్తూ ఉంటాయి. ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో ఏం జరుగుతుంది అనేది మన మైండ్కి తెలుస్తూ ఉంటుంది, ఏం జరగబోతుంది అనేది. ఆ ఫ్రాక్షన్ ఆఫ్ మినిట్స్లో మన మైండ్ని మీరే ముందు అని ఒక్క నిమిషం కనుక మనం బ్రేక్ మీద టచ్ చేసినట్టయితే ఆ యాక్సిడెంట్ని తప్పించడానికి చాలా వరకు అవకాశం ఉంటుంది. ఈ విధానం ద్వారా మేము ఆర్టీసీలో ఏపీఎస్ఆర్టీసీ తెనాలి డిపోలో 200 మంది డ్రైవర్లకి ఈ సంవత్సరం 2023-24లో, పోయిన సంవత్సరం 11 యాక్సిడెంట్లు అయితే ఈ సంవత్సరం ఒక్క యాక్సిడెంట్ మాత్రమే అయింది. అంటే ప్రతి డ్రైవర్కి ఎడ్యుకేట్ చేసి వాళ్ళకి వెళ్ళేటప్పుడు భద్రతా సూక్తి అని చదివిస్తాం. అంటే ఈరోజు ఈ ప్రయాణికుడిని సురక్షితంగా సుఖవంతంగా ఆయన గమ్యస్థానానికి టైంలో, ఆయన కోరుకున్న టైంలో నేను చేరుస్తాను. దీంట్లో ఎటువంటి ఆ దారిలో ఎటువంటి ఆవేశాన్ని కానీ దేనికి కానీ లోనవ్వకుండా ప్రయాణికుడే ముఖ్యమని ఆయన గమ్యస్థానాన్ని చేరుస్తానని ఒక స్లోగన్ చదివిస్తూ ఉంటాం ప్రతి డ్రైవర్కి, చిన్న క్యాలెండర్ లాగా ప్యాకెట్లో. మీరు కూడా అలా చేసుకొని ఏదైతే మన మైండ్ని మీరే ముందు అని ఏరే వాహనాలకి ఎప్పుడైతే మనం ఆ సింటమ్స్ ఇస్తామో తప్పకుండా ఈ యాక్సిడెంట్ జరగకుండా మనందరం క్షేమంగా ఉంటాం. అదేవిధంగా ఇవాళ రోజుల్లో ట్రాఫిక్, రోడ్డు మీద ట్రాఫిక్ అనేది విపరీతంగా పెరిగిన మాట వాస్తవమే. సార్ చెప్పినట్టు ఫస్ట్ శానిటరీ, తర్వాత డ్రైవర్ ఉద్యోగమే చాలా క్రిటికల్ అయిన ఉద్యోగం. కానీ తప్పని పరిస్థితి కదా. కాబట్టి మనందరం మనతో పాటుగా ఎదురు వచ్చే వాహనాలు కూడా గమనిస్తా డిఫెన్సివ్ డ్రైవింగ్ చేయాల్సిన అవసరం ఈ రోజుల్లో ఉంది. అది మనందరం గ్రహించాలి. ఇవాళ ఎంఏ గారి ఆధ్వర్యంలో ఈ 2-3 సార్లు జరగడానికి కారణం ఏంటంటే రోజు రోజుకి పెరుగుతున్న యాక్సిడెంట్ గురించి ఇంకా కొంత మనం ఎడ్యుకేట్ చేయగలిగితే కొంతమంది అయినా మారి యాక్సిడెంట్ తగ్గుతుంది. యాక్సిడెంట్ తగ్గడం మూలాన ఎదుటి వ్యక్తి వాళ్ళతో కాకుండా మన కుటుంబంలో కూడా ఎటువంటి అవాంతరం లేకుండా మన పిల్లల్ని కానీ మన మీద ఏదైతే ఆధారపడి ఉన్నారో వాళ్ళందరినీ చక్కగా మనం చదివించడమో బాధ్యత నెరవేర్చడమో జరుగుతూ ఉంటుంది. ఏదైనా చిన్న ఒక ఇన్సిడెంట్ అయితే ఆ కుటుంబం ఎంత అల్లాడిపోతుందో ఒక్కసారి ఆలోచించండి.